మిత్రులందరికీ కూడా ముందుగా మా నమస్కారాలు తెలుపుతూ వైసీపీ పార్టీ తరఫున నిన్నటి రోజున శ్రీకాళహస్తిలో బొజ్జల సుధీర్ రెడ్డి గారు చేసినటువంటి వ్యాఖ్యలు రాష్ట్ర వ్యాప్తంగా చాలా అలజడిని సృష్టించాయి. వాలంటీర్ వ్యవస్థని ఒక జిహాదీ వ్యవస్థగా, ఒక టెర్రరిస్టు గ్రూపులుగా ఆయన అభివర్ణించడం అనేది చాలా బాధ కలిగి ఈ రాష్ట్ర ప్రజలందరికీ కూడా చాలా బాధ కలిగింది. అసలు ఈ దేశంలో వాలంటీర్ వ్యవస్థ అనేది ఒక వినూతన ప్రయోగం ఈ రాష్ట్రంలో. ఈ దేశంలో ఎక్కడా లేని విధంగా ఈ రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు ఈ వాలంటీర్ వ్యవస్థను తీసుకువచ్చి ఇప్పటి వరకు ఈ 74 సంవత్సరాల్లో ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా పడినటువంటి కష్టాల నుంచి విముక్తి చేశాడు. గతంలో ఏ సర్టిఫికెట్ కావాలన్నా, ఏ ప్రభుత్వ పథకాలు కావాలన్నా, ఏ పెన్షన్ తీసుకోవాలన్నా కూడా రోజుల తరబడి అక్కడ ఆఫీసులకు వెళ్ళి, పంచాయతీ ఆఫీసులకు కానీ, ఈ టౌన్లో ఎంఆర్ఓ ఆఫీసులకి, తహసీల్దార్ ఆఫీసులకి తిరుగుతూ ఎంతో వ్యయ ప్రయాసకు లోనయ్యేవాళ్ళు. ప్రజలందరూ కూడా చాలా కష్టపడేవాళ్ళు. వయసుతో సంబంధం లేకుండా 70-80 సంవత్సరాలు ఉన్నటువంటి వృద్ధులు కూడా పాపం రోజుల తరబడి వాళ్ళకి రావాల్సినటువంటి ఆ 100-200 రూపాయలు పెన్షన్ల కోసం ఎదురు చూపులు చూసేటటువంటి రోజుల నుంచి ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు వీళ్ళందరికీ కూడా ఈ రాష్ట్ర ప్రజలకి విముక్తి కలగజేశాడు. ఈ రోజున ఫస్ట్ తారీఖునే ఈ రాష్ట్రంలో ప్రతి ఇంటికి కూడా ప్రభుత్వ పథకాలన్నీ కూడా చాలా సక్రమంగా అందుతున్నాయి అంటే అది కేవలం ఈ వాలంటీర్ వ్యవస్థ వల్లనే. కానీ వీళ్ళందరూ కూడా ఎందుకు ఇలా మాట్లాడుతున్నారో అర్థం కాదు. ఈ వాలంటీర్ వ్యవస్థ వలన ఏదో పవన్ కళ్యాణ్ గారు నిన్నటి రోజున ఏలూరు మీటింగ్లో మాట్లాడుతూ ఏదో నడ్డి విరక్కొడతానని, కాళ్ళు విరక్కొడతానని రకరకాలుగా ఆయన వ్యాఖ్యలు చేయటం, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు ఈ వాలంటీర్ వ్యవస్థని మేము పునర్నిర్మిస్తామని రకరకాలుగా చేయటం అనేది చాలా ఆశ్చర్యంగా ఉంటుంది. మరి 14 సంవత్సరాలు ఈ రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి శ్రీ చంద్రబాబు నాయుడు గారు ఎందుకు ఇప్పటి వరకు ఇటువంటి వ్యవస్థని ఏర్పరచలేకపోయారో ఒక్కసారి ఈ రాష్ట్ర ప్రజలకు ఆయన చెప్పాలి. ఒకవేళ నిజంగా మీకు జగన్మోహన్ రెడ్డి గారు చేసేటటువంటి పథకాలు, ఈ వాలంటీర్ వ్యవస్థ, ఈ సచివాలయ, గ్రామ సచివాలయాలు, ఇటువంటి వ్యవస్థని కూడా నచ్చనివి, ఇబ్బందికరమైనవి అయితే వీటిలన్నింటినీ కూడా మేము అధికారంలోకి వస్తే తీసివేస్తామని ప్రకటించి మీరు ఎన్నికలకు రండి, ఈ ప్రజలు ఏం చేస్తారో ఎలా ఉంటుందో తెలుస్తుంది. కేవలం ప్రజల్ని తప్పుదోవను పట్టించటానికి వీళ్ళందరినీ కూడా రకరకాలుగా మభ్యపెట్టడానికి వీళ్ళు చేసే వ్యాఖ్యలు తప్ప ఇందులో వాస్తవాలు ఉండవు. ఈ రోజున దేశమంతా కూడా మన ఆంధ్ర రాష్ట్రం వైపు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చినటువంటి వివిధ పథకాల వైపు ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నాయి. ఇవాళ రాష్ట్రము అంతా కూడా చాలా సంతోషంగా పేద వర్గాలకు చెందినటువంటి ప్రజలందరూ కూడా చాలా చక్కగా సంతోషంగా ఆయన ఇచ్చినటువంటి పథకాలతో అభివృద్ధి పథం వైపు పయనిస్తూ ఎంతో చక్కగా తన జీవనాన్ని మెరుగుపరుచుకుంటున్నారు. ఈ రోజున ఆనాడు రాజశేఖర రెడ్డి గారు చేసినటువంటి ఆయన పెట్టినట్టు విద్యా పథకాలన్నీ కూడా ఈ రోజున పూర్తి ప్రతిఫలాలు ఇస్తూ ప్రతి ఇంట్లో కూడా ఒక ఇంజనీరు తయారయ్యాడు. వాళ్ళు వివిధ దేశాల్లో ఒక ఉన్నత స్థాయిలో ఉద్యోగాలు చేస్తూ వాళ్ళ యొక్క కుటుంబ ఆర్థిక పరిస్థితుల్ని ఎంతో చక్కగా మెరుగుపరుచుకుంటూ ఒక మంచి జీవితాన్ని తమను కన్నటువంటి తల్లిదండ్రులకు ఇస్తూ చాలా సుఖ సంతోషాలతో ఆ కుటుంబాల్ని గడుపుతున్నారు. మరి వీళ్ళ ఉద్దేశం పేద ప్రజలు ఎప్పటికీ కూడా పేదవాళ్ళుగానే ఉండిపోవాలన్నా, ఇది రాష్ట్రంలో ఎప్పటికీ కూడా పేదవాడు ఇంగ్లీష్ మీడియం స్కూల్లో చదవకూడదనే ఉద్దేశంతో అసలు ఇంగ్లీష్ మీడియం స్కూల్స్ పెట్టగానే గగ్గోలు పెట్టి వీళ్ళందరూ కూడా ఏదో పెద్ద ప్రమాదం ముంచుకు వస్తుంది అని నానా రాద్ధాంతం చేయటం అనేది చాలా దారుణం. ఎందుకంటే ఈ రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా విద్యని వ్యాపారంగా చేసిన వాడు చంద్రబాబు నాయుడు. ఆనాడు నారాయణ కానీ చైతన్య కానీ ఈ కాలేజీలన్నీ కూడా ప్రజల్ని దోచుకున్నారు కొన్ని వేల లక్షల కోట్లు ఇప్పటి వరకు కూడా. మరి ఈనాడు జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో ప్రజలు పడుతున్నటువంటి ఇబ్బందుల్ని గమనించి ప్రజలకు విద్యను అందించాలనే భావంతో చక్కగా ఈ గవర్నమెంట్ స్కూల్స్ అన్నీ కూడా చక్కగా ఆధునీకరించి వాటిలన్నిటికీ కూడా ఇంగ్లీష్ మీడియం స్కూల్స్ కింద మార్పు చెందించి చక్కగా చేసుకుంటూ వచ్చి ఇవాళ పిల్లలకి మంచి విద్యను అందిస్తున్నాడు. ఇవాళ అంతర్జాతీయ స్థాయిలో కూడా ఐక్యరాజ్య సమితిలో కూడా ఈ పిల్లలు the development of the Andhra Pradesh అన్న ఆ కాన్సెప్ట్లో కూడా వాళ్ళు ప్రజెంట్ చేయగలుగుతున్నారంటే ఇంగ్లీష్ భాషలో చాలా గర్వంగా ఉంటుంది ఆంధ్రప్రదేశ్ గురించి, ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి ఈ పథకాల గురించి. అదేవిధంగా ఈరోజు ఎక్కడ చూసినా కూడా పిల్లలందరూ కూడా చాలా చక్కగా నిరుపేద కుటుంబాలకు చెందిన పిల్లలందరూ చాలా చక్కగా ఇంగ్లీష్ భాషలో మాట్లాడుతున్నారు. అసలు ఈ రోజున ఆ ప్రపంచీకరణ జరిగినటువంటి పరిస్థితుల్లో ప్రపంచంలో ప్రపంచ భాష అయినటువంటి ఇంగ్లీష్ భాషను నేర్చుకొని పరిస్థితుల్లో ఎవరు కూడా రాణించలేరు. రేపొద్దున ఇంజనీర్లు చదివి, తెలుగులో ఇంజనీర్లు చదివి వాళ్ళు ఏం చేయగలరు? ఈ రాష్ట్రం దాటి ఎక్కడికి వెళ్ళగలరు? కానీ ఇంగ్లీష్ భాష వలన ప్రపంచాన్ని ఈరోజు చూడగలుగుతున్నారు. అన్ని దేశాల్లో కూడా వీళ్ళు వెళ్ళి అక్కడ ఉద్యోగాలు సంపాదించుకుంటున్నారు, స్థిర నివాసాలు ఏర్పరచుకుంటున్నారు, మంచి ఉన్నత స్థాయికి ఎదగలుగుతున్నారు. అలాగే పవన్ కళ్యాణ్ గారికి పాపం కొద్దిగా రాజకీయం అనేది పెద్దగా తెలిసినట్టు కనిపించదు ఎవరికి కూడా.
ఆయనకి ఎప్పుడు ఏం మాట్లాడతాడో, ఎందుకు మాట్లాడతాడో, ఎలా మాట్లాడతాడో కూడా సరైన అవగాహన ఉన్నట్టు కనిపించదు. ఈ రోజున పవన్ కళ్యాణ్ గారి రాజకీయం చూస్తుంటే మొత్తం కాపు సామాజిక అంతా కూడా, సామాజిక వర్గం అంతా కూడా చాలా నివ్వెరపోయింది. ఈ కాపు సామాజిక వర్గం అంతా కూడా ఆయన రాజకీయం మీద ఎంతో ఆశలు పెట్టుకుని ఎదురు చూసింది. కానీ ఈయన ఈ కాపు సామాజిక వర్గాన్ని నట్టేట ముంచేసి ఆయన యొక్క ప్రయోజనాల కోసమో లేకపోతే ఆయన కోరికలు తీర్చుకోవటం కోసమో తీసుకువెళ్ళి చంద్రబాబుతో కలిసి తన పార్టీని ఆయన దానిలో కలిపేశాడు. కానీ ఈనాడు జగన్మోహన్ రెడ్డి గారు కాపుల్ని ఎంతో ఆదరంగా హక్కున చేర్చుకున్నాడు. ప్రతి ఒక్క కాపు నాయకుడిని ఆయన దగ్గరికి పిలిపించుకుంటున్నాడు. కాపు సామాజిక వర్గానికి నేను అండగా నిలబడతానని ఆయన చక్కగా హామీ ఇచ్చి ఈ జాతిని భవిష్యత్తులో మంచి అభివృద్ధి పదం వైపు తీసుకువెళ్తానని ఆయన చక్కగా చెప్పటం మా కాపు నాయకులందరికీ కూడా చాలా సంతోషాన్ని కలిగించింది. అందుకే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కాపు నాయకులందరూ కూడా ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు వైసీపీలో చేరుతున్నారు. అదేవిధంగా వీళ్ళు చంద్రబాబు నాయుడు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ వీళ్ళకి ఒక నిర్దిష్టమైనటువంటి ఎన్నికల ప్రణాళికే లేదు. వీళ్ళకి ఏమి చేస్తారో చెప్పుకోలేనటువంటి పరిస్థితిలో ఉంది. అదేవిధంగా ఒక విధంగా చూసుకుంటే ఇవాళ రాజమండ్రిలో మీకు ఒక ఉదాహరణ చెప్తాను. రాజమండ్రిలో మార్గాని భరత్ అనే ఒక యువ ఎంపీ ఈ రాజమండ్రిని ఒక అద్భుతమైన సుందరమైనటువంటి నగరంగా తీర్చిదిద్దాడు. ఇది అభివృద్ధికి ఒక ఐకాన్గా ఈ రాష్ట్రంలోనే కాదు దేశంలోనే ఒక యువ ఎంపీగా నిలిచాడు. మరి ఇటువంటి అద్భుతమైనటువంటి కార్యక్రమాలు చేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం, వైసీపీ ప్రభుత్వం ప్రజలందరూ కూడా ఎందుకు ఆదరించరు? చాలా చక్కగా ఆదరిస్తారు. రేపు నిజంగా ఖచ్చితంగా 175కి 175 స్థానాల్లో కూడా వైసీపీ గెలిచే పరిస్థితి ఉంది. ఎక్కడ కూడా ఈ త్రికూటమిని స్వీకరించే పరిస్థితుల్లో ఈ రాష్ట్ర ప్రజలు ఎవరు కూడా లేరు. వీళ్ళ యొక్క అనైతిక కలయికని ఈ రాష్ట్ర ప్రజలు ఎప్పటికీ కూడా ఒప్పుకోరు.